సహోదరి సహోదరులకు, చిన్నలకు, పెద్దలకు, తాతలకు, అవ్వలకు, అమ్మమ్మలకు, నానమ్మలకు అందరికీ మా హృదయపూర్వక వందనాలు. శకనాల గ్రామ ప్రజలారా, గొప్ప స్కీమ్ వచ్చేసింది. అనగా పరలోక రాజ్య స్కీమ్. ఈ భూమి మీద వచ్చే స్కీములన్నీ డూప్లికేట్. మరి పరలోక రాజ్యానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఎప్పుడో 2024 సంవత్సరాల క్రితమే ఆధార్ కార్డు అవసరం లేదు, రేషన్ కార్డు అవసరం లేదు, నీ పేరు జాబితాలో అవసరం లేదు. మరి యేసుక్రీస్తు ప్రభు అని నీ దగ్గర, నీవు ఆయన దగ్గర వచ్చి ప్రభువా పాపినైనా నన్ను క్షమించమని ఆయన దగ్గర వేడుకుంటే మరి నీ పేరు జీవ గ్రంథంలో రాయబడుతుంది. జీవ గ్రంథంలో రాయబడిన పేరు ఎవరూ తుడిచిపెట్టలేరు. ఆ పరలోక పట్టణంలో నువ్వు యుగ యుగాలు ఉంటావు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు దగ్గర వచ్చి మరి నీ పాపాలు ఒప్పుకోవాలంటే నీకు పరలోక రాజ్యం ఉందని దేవుని గ్రంథం తెలియజేస్తుంది. ఓ ప్రియ సోదరి సోదరులారా, ఈ భూమి మీద మనము 60-70 సంవత్సరాలు జీవిస్తున్నాం. కానీ తెల్లారుతుంది, పొద్దుమవుతుంది, సూర్యుడు వస్తున్నాడు, వెళ్ళిపోతున్నాడు, రాత్రి వస్తుంది, వెళ్ళిపోతుంది, మరి వర్షం వస్తుంది, వెళ్ళిపోతుంది, చలికాలం వస్తుంది, వెళ్ళిపోతుంది, ఎండాకాలం వస్తుంది, వెళ్ళిపోతుంది. మనము కూడా ఒకరోజు వెళ్ళిపోవాల్సిందే. ఈ భూమి మీద పండిన ప్రతి పంట తిని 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 ఏదో ఒక రోగాన పడి ఏదో ఒక నిందలేని బొందపోదన్నట్లు ఇప్పుడు చూశారా, అప్పుడే చచ్చిపోయినాడా? అవునండి, ఇప్పుడు చూశాను, నా కంటి ముందర వెళ్ళిపోయాడు, అప్పుడే చచ్చిపోయినాడా? చూశారా? గ్యారంటీ లేని బ్రతుకులండి. మనం టీవీ తీసుకుంటే గ్యారంటీ ఉంది, మనం మిక్సీ తీసుకుంటే వారంటీ ఉంది, కానీ మన జీవితాలలో గ్యారంటీ లేదు, గ్యారంటీ లేదు. ఎందుకు గ్యారంటీ లేదంటే ఓ సోదరి సోదరులారా, ఇది మట్టి శరీరం కనుక,
సౌండ్ తగ్గించుకో,
మట్టి శరీరం కనుక
సౌండ్ తగ్గించుకొని పోరి,
అయిపోయి కదా నాయన, అయిపోయా.
సౌండ్ తగ్గించుకొని పోరి.
क्या लेके आया भाई, क्या लेके जाएगा, खाली हाथ आया भाई, खाली हाथ जाएगा।
लेके जा सकते हैं, खाली हाथ मारेंगे।
दो दिन का जिंदगी, दो दिन का मेला, आया है अकेला, जाना है अकेला। क्या?
को ओके ओके ठीक है।
ओके ओके, 5 मिनट, 5 मिनट, 5 minute.
Sound pollution.
Mohammad Badshah भाई,
चलो।
సౌండ్ పొల్యూషన్ వద్దు.
యేసుక్రీస్తు ఈ లోకానికి రక్షకుడుగా వచ్చాడు. ఈ యేసుక్రీస్తు ప్రభు ప్రతి మానవాళి పాపమును పరిహరించడానికి శిలువ మ్రాను మీద మరణించి, శిలువ మ్రాను మీద ఆయన చనిపోయి, తన పరిశుద్ధమైన రక్తము కార్చి, ఆయన సమాధి చేయబడి, ఆయన తిరిగి మూడవ దినమున మృత్యుంజయుడుగా లేచిన ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. సమస్త భారం మోయిచున్న ప్రజలారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను. మీ భారము పాపమనే భారం ఇదో నా పరిశుద్ధమైన రక్తం చేత కడిగితేనే గాని మీరు పరలోక రాజ్యం వెళ్ళరు. ఆలోచించు ఓ ప్రియ అన్న, చెల్లి, అక్క, తమ్ముడా, ఈ ఉదయకాలం, ఈ మధ్యాహ్న కాల వేళ ఈ శగనాల గ్రామ ప్రజలకు ఒక చక్కటి అవకాశం, ఈ శుభ సందేశం. ఈ శుభ సందేశం విన్న ప్రతి ఒక్కరూ మరి పరలోక రాజ్యం చేరుతారు. పరలోక రాజ్యంలో గొప్ప అవకాశం ఉందండి. మన ఆత్మలకు చావులేదు సుమా. ఇక ఇక్కడ చెరిగినట్లు చాటులో బియ్యం పెట్టి చెరగనికి అవసరం లేదు, వడ్లు చెరగనికి అవసరం లేదు, పంటలు పండించడానికి అవసరం లేదు. కానీ అక్కడ ఒకటే మహిమగల శరీరంతో దేవుడు ఎలా ఉంటాడో అలాగా ఆనందముతో, సంతోషముతో, సమాధానముతో, నెమ్మదితో, ఇక చీకు చింత లేదు. ఈ భూమి మీదనే చీకు చింత. రేపేమి తినాలి, ఏం కట్టుకోవాలి, వర్షాకాలం ఏం తినాలి, ఎండాకాలం ఏం తినాలి, గాలికాలం ఏం తినాలి అని బాధపడాల్సిన అవసరం లేదు సుమా. మరి యేసు ప్రభు నందు నిత్య జీవం ఉంది. ఈ జర్నీ, ఇది యాత్ర. ఏమంటా పెద్దయ్యా, ఇతర చెప్తా, యాత్రనా కాదా?
యాత్రనే.
ఇది మనిషి జీవిత యాత్ర. ఇది మూన్నాళ్ళ సంత, సంతనే కదా. ఈ సంత తీరిపోగానే వెళ్ళిపోవాలి. మట్టి శరీరం మట్టికి పోవాలి, దేవుడిచ్చిన ఆత్మ దేవుడి రాజ్యానికి వెళ్ళిపోవాలి కదా. అంతే కదా. నీ జీవిత కాలంలో ఎంతమందికి మట్టి ఇచ్చింటావు
మన లెక్కల లెక్కల
లెక్కలే కూడా. ఒకరోజు మనం కూడా చచ్చిపోవాలా వద్దా?
<laughs> ఎట్లుంటున్నాను ఇక్కడ చచ్చిపోతుంది.
చచ్చిపోవాల్సింది. మట్టి శరీరం మట్టికి వెళ్ళిపోతుంది, దేవుడిచ్చిన ఆత్మ దేవుడి రాజ్యానికి వెళ్ళాలి కదా.
కరెక్ట్.
నీ పేరేం పేరు?
నా పేరు పుల్లయ్య.
నా పేరు దానియల్. పుల్లయ్య గారు, పుల్లయ్య అయినా, ఎల్లయ్య అయినా, కోటయ్య అయినా, ఏమి ఎవరైనా సరే ఈ భూమి మీద ఎవడు శాశ్వతం కాదు. ఆత్మయే జీవింపజేయుతున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనం. నిష్ప్రయోజనమైన శరీరం కోసం ఎన్ని తప్పు చేశాము? వ్యభిచారం, దొంగతనం, మోసం, అబద్ధాలు, డబ్బు కోసం, తన కుటుంబం పోషించుకోవడం కోసం ఎన్నో పాపాలు చేసి నరకానికి, అగ్నిగుండానికి జారిపోతున్నామా లేదా? మన పెద్దలు చెప్పేవాళ్ళు ఒక స్వర్గం ఉంది, ఒక నరకం ఉందని. అది నిజమా అబద్ధమా?
చెప్పండి.
కానీ స్వర్గము నరకం ఉందని కరెక్టే, కానీ దానికి వెళ్ళే మార్గం మన పెద్దలకు తెలియదు.
యేసుక్రీస్తు ప్రభు 2024 సంవత్సరాల క్రితం వచ్చి చెప్పాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే నిత్య జీవమును. నా యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు పరలోకమందున తండ్రి యేసుక్రీస్తు ప్రభుని భూమి మీదకి పంపించి మానవ కోటిని రక్షించడానికి, మానవాళిని ప్రక్షాళన చేయడానికి, మానవాళిని తన పరిశుద్ధమైన రక్తం చేత కడగడానికి యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు. మనం ఏం చేయాలంటే, ప్రభువా పాపినైనా నన్ను క్షమించు. చెప్పండి ఒకసారి, ప్రభువా, ప్రభువా, పాపినైనా నన్ను క్షమించు.
నాకు రాదు. మహానుభావ, ప్రభువా, పాపినైనా మమ్మల్ని క్షమించు.
అంతే కదా.
అంతే.
పరలోకమందున దేవుడు నిన్ను క్షమించును గాక. నీ పాపాలు క్షమించబడ్డాయి. పరలోక రాజ్యములో ఆయన గొప్ప విందు ఇయ్యబోతున్నాడు. అక్కడ యుగ యుగాలు ఉండే ఆత్మ ఉంది. కనుక సోదరి సోదరులారా, ఇప్పుడు ఇందాక మీ పేరు ఏం పేరు అన్నారు? పుల్లయ్య అన్న గారు.
పుల్లయ్య పుల్లయ్య పుల్లయ్య.
పుల్లయ్య అన్న గారు చెప్పారు, తన పాపాలు ఒప్పుకున్నాడు, పరలోక రాజ్యం ఉన్నది తెలుసుకున్నాడు. అందుకే మహనీయుడైన యేసుక్రీస్తు మానవులందరి కొరకు ప్రాణం పెట్టి శిలువలో మరణించి, రక్తం కార్చి మరణించి తిరిగి లేచాడు యేసుక్రీస్తు ప్రభు. మానవులకు పరలోక రాజ్యం ఉందని చెప్పిన మహనీయుడు, కాలానికి యుగానికి శకపురుషుడు, యుగ పురుషుడు, ఆయనే గొప్ప స్టార్. అటువంటి గొప్ప దేవుడు యేసు ప్రభు.
పత్రిక.
పాపినైనా నన్ను క్షమించమంటే పరలోక రాజ్యం తీసుకోండి అన్నగారు. పత్రిక ఇది పట్టుకో. శాంతి సమాధానం ప్రభునందే ఉంది. మరి కళ్ళు మూసుకో, చిన్న ప్రార్థన చేస్తాను నీకోసం. కళ్ళు మూసుకోమని.